అందరికీ నమస్కారం. ఈ దేశ నిర్మాణం చేసినటువంటి క్రైస్తవ సమాజం కలలు కన్నటువంటి రాజ్యం మీకు నేను ఈరోజు చెప్తాను. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పినట్టుగా మన చరిత్ర మనం తెలుసుకోకపోతే చరిత్రలో మనం ఉండం. ఇది నేను చెప్పలేదు, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పారు. అదే రకంగా క్రైస్తవులు భారతదేశ నిర్మాణం కోసం, భారతదేశ ప్రజల కోసం ఏం చేశారో మనం ఈరోజు తెలుసుకుందాం. ఇది ప్రతిరోజు ఒక్కొక్క పార్ట్ లెక్క నేను మీకు చెప్తాను. దయచేసి ఇది కాదనుకుంటే మీరు మెసేజ్ చేయండి నాకు. మీకు డౌట్ ఉంటే ఆర్టీ యాక్ట్ కూడా పెట్టుకోండి, ఎందుకంటే నేను చట్టం చెప్తాను. అసలు క్రైస్తవులు ఏ రకమైన చట్టం భారతదేశ ప్రజల కోసం, భారతదేశ నిర్మాణం కోసం చేశారో నేను మీకు చెప్తాను. మొదటిది రైట్ టు ప్రాపర్టీ 1795. దీన్ని మీరు నోట్ చేసుకోండి. రైట్ టు ప్రాపర్టీ 1795. ఈ యాక్ట్కి అర్థం ఏంటంటే, ఈ యాక్ట్ అమల్లో ఉన్నంతకాలం ఎవరు కూడా ఆస్తులు కొనకూడదు, ఆస్తులు అమ్మకూడదు. ముఖ్యంగా బీసీ మైనారిటీలు, ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు ఆస్తులు కొనకూడదు, ఆస్తులు అమ్మకూడదు. నువ్వు పండించిన పంట నువ్వు తినకూడదు. మీకు అర్థమైందా? నువ్వు పండించిన పంట నువ్వు తినకూడదు. నీ పైన ఉన్న పెత్తందారులు నువ్వు పండించిన తర్వాత ఒకవేళ వచ్చి ఒరే మల్లిగా, ఒరే వీరిగా, ఒరే రాంగా, ఈ పంట బాగా పండినట్టుగా ఉంది, తీసుకెళ్ళి అమ్మగారి దగ్గర పెట్టిరా అని అంటే నోరు మూసుకొని తలెత్తకుండా అమ్మగారి దగ్గర పెట్టి రావాలి. నువ్వు నీ పిల్లలు పస్తులుండి ఆకలి తట్టుకుపోతే చవ్వాలి తప్ప ఎవరిని అడిగి క్వశ్చన్ చేసే పద్ధతి కానీ ఆప్షన్ కానీ ఈ యాక్ట్ అమల్లో ఉన్నంతకాలం లేదు. ఈ యాక్ట్ని రద్దు చేసింది ఎవరు? ఈరోజు నిన్ను పరిపాలిస్తున్న వాళ్ళ, లేదు వాళ్ళ ముందు తరాల వల్ల, లేదు ఇంకా ముందు తరాల వల్ల అనుకుంటున్నారా? బ్రిటిష్ వారి కంటే ఎక్కువ వీళ్ళు. నీకు అర్థమైందా? బ్రిటిష్ వారి కంటే ఇప్పుడు పరిపాలిస్తున్న వారు కానీ, ఇంతకు ముందు పరిపాలించిన వారు కానీ ఎక్కువ. బ్రిటిష్ వాడు నేరుగా వచ్చి నీ వ్యవసాయాన్ని, నీ పంటను పట్టుకెళ్ళేవాడా? కాదు. వాడు కింద పనిచేసిన వాడు ఎవడు? మనలోనూ ఒకడే, అవునా కదా? మనలో ఉన్నాడు ఒకడు. వాడు నిజంగా మన భారతదేశ ప్రజలు, మన భారతీయులు, మన ఇంటి పక్కవాడు అని ఆలోచన వాడుకుంటే మనం ఆ రోజు మన పూర్వీకులంతా ఇబ్బంది పడిన పరిస్థితి ఉండదు కదా. ఆ రోజు వాడు వాడి కడుపు కోసం ఆలోచించాడు అంతే.
ఈరోజు ఈ రైట్ టు ప్రాపర్టీ యాక్ట్ని రద్దు చేసింది ఎవరు? క్రైస్తవులు. మీకు ఒక విషయం చెప్తాను, దాన్ని నోట్ చేసుకోండి. క్రైస్తవులు వేరు, బ్రిటిష్ వాళ్ళు వేరు. బ్రిటిష్ వాళ్ళు మన దేశానికి వచ్చిన 80 సంవత్సరాల వరకు వాళ్ళు ఒక్క చర్చి కూడా వారు ఆరాధించుకోవడానికి కట్టుకోలేదు. కేవలం దోచుకోవడానికి వచ్చారు, వాళ్ళ పని వాళ్ళు చేసుకున్నారు తప్ప ఏ రోజు దేవుణ్ణి ఆరాధించాలి, దేవుణ్ణి పరిచయం చేయాలనే ఆలోచన అయితే వాళ్ళకి లేదు. బ్రిటిష్ వారు వేరు, క్రైస్తవ మిషనరీలు వేరు. క్రైస్తవ మిషనరీలు మానవత్వం, దేవుని సేవ, దేవుని పరిచయం చేయాలనే ఉద్దేశంతో వాళ్ళు భారతదేశంలో ఎంటర్ అయ్యారు. మన బాధలు చూసి అదే బ్రిటిష్ వారితో వాళ్ళు పోరాటం చేశారు. ఆ రోజున్న కోర్టుల్లో పిల్లులు వేసి, కేసులు వేసి మన కోసం, మన భారతీయుల కోసం వారి పిల్లల్ని, వారి ఆస్తుల్ని త్యాగం చేసి రైట్ టు ప్రాపర్టీ 1795 యాక్ట్ను రద్దు చేసింది క్రైస్తవులు. కావాలనుకుంటే దీన్ని ఆర్టీ యాక్ట్లో పెట్టి అవునో కాదో తెలుసుకోండి. ఆ డాక్యుమెంట్ అంతా నా దగ్గర ఉంది. దయచేసి మీరు కూడా ఆ డాక్యుమెంట్ తీసుకుని చదవండి, అప్పుడే ఒక నిర్ధారణకి రండి. మనం ఈరోజు నోరుందని మన గతాన్ని, మన పూర్వీకులు పడిన కష్టాన్ని మర్చిపోకూడదు. బ్రిటిష్ వారు చేశారంటే దేవుడు వారితో చేపించాడు అని అర్థం. మన పరిస్థితి, మన భారతీయుల పరిస్థితి ఈ రకంగా ఉందని వాళ్ళని పంపించి చేపించాడు. దయచేసి మన గతాన్ని మనం మర్చిపోకూడదు, మన చరిత్రను మనం మర్చిపోకూడదు. ఈరోజు నువ్వు నీ పంట నువ్వు తింటున్నావు, నీకు నచ్చిన ధరకు అమ్ముకుంటున్నావు, నువ్వు ఆస్తి కొంటున్నావు, ఆస్తి అమ్ముకోగలుగుతున్నావు అంటే దానికి కారణం రైట్ టు ప్రాపర్టీ 1795 యాక్ట్ను రద్దు చేపించారు కాబట్టి ఈరోజు దర్జాగా నీకు నచ్చిన జీవితాన్ని నువ్వు గడపగలుగుతున్నావు. దీని వెనక క్రైస్తవుల పాత్ర చాలా ఉంది. దయచేసి క్రైస్తవులను ఒక మాట అనే ముందు, క్రైస్తవుల కోసం మనం తప్పుగా మాట్లాడే ముందు, ఈ దేశ నిర్మాణం కోసం వారు చేసిన పోరాటాలు, ఈ దేశ నిర్మాణం కోసం వారు అర్పించిన ప్రాణాలు, మానాలు దయచేసి తెలుసుకోండి. చరిత్రను తెలుసుకోవడంలో తప్పులేదు, ఎందుకంటే రేపు మన పిల్లలకు కూడా మనం చరిత్ర కోసం చెప్పాలి కాబట్టి. నీకు ఎన్ని సమస్యలున్నా, ఎన్ని పనులున్నా రోజుకు పావు గంట సేపు 15 minutes చరిత్ర కోసం తెలుసుకోండి. తెలుసుకుంటే మనకి మంచిది, రేపు మన పిల్లలకు కూడా మంచిది. Thank you.